Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు పరిష్కరించాలని నిరసన. విద్యుత్ మీటర్ రీడర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుత్తి విద్యుత్ కార్యాలయం ఎదురుగా మంగళవారం సీపీఐ మీటర్ రీడింగ్ వర్కర్లు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఐ పట్టణ కార్యదర్శి రాజు మాట్లాడుతూ జిల్లాలో మీటర్ రీడర్లకు ఈపీఎఫ్, ఈఎస్ఐ చెల్లించాలన్నారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని సంబంధిత అధికారులు అంద అందజేశారు. ఈ కార్యక్రమంలో సీపీఐ నాయకులు రామ్దాస్, రాజు, మధు, రమేష్ మరియు మీటర్ రీడర్స్ రంగస్వామి, మదన్ మోహన్, కృష్ణ, చక్రపాణి, ఉపేంద్ర, శశి, దాదా, మహేంద్ర, మల్లి, వాసు, గుంతకల్, గుత్తి మీటర్ రీడర్లు పాల్గొన్నారు.
మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మీటర్ రీడర్ ఐక్యత.
ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి.
మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్ల ఐక్యత. వర్ధిల్లాలి మీటర్ రీడర్స్ ఐక్యత, వర్ధిల్లాలి మీటర్ రీడర్స్ ఐక్యత. స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు. కట్ కట్ చేస్తున్న ఈఎస్ఐ పిఎఫ్, కట్ చేస్తున్న ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, అమలు చేయాలి ఈఎస్ఐ పిఎఫ్.
రాష్ట్ర కార్యాచరణ కమిటీ రిజిస్టర్ నంబర్తో సహా ఈరోజు వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా మేము కూడా ఏఐటీయూసీ అనుబంధ సంస్థగా మరి ఈ యొక్క కార్మికులకు అండదండగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క పిఎఫ్, ఈఎస్ఎఫ్ రెండు కూడా వీళ్ళకి అమలు చేసి న్యాయమైన పద్ధతిలో వీళ్ళకి చెల్లించాలని చెప్పి మరి పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా ఈరోజు గుత్తి డిఈ ఆఫీసు ముందర పెద్ద ఎత్తున మరి సిపిఐ అనుబంధ సంస్థ అయినటువంటి ఏఐటీయూసీ మరి అదేవిధంగా కార్మిక సమస్యల్ని వెంటనే తీర్చాలని, మరి ఈ మధ్య కాలంలో ప్రైవేటీకరణ మరి ఈ యొక్క ఆదాని అంబానీ యొక్క ఆదేశాల మేరకు మరి స్మార్ట్ మీటర్లు దీనిపైన పెద్ద ఎత్తున దేశమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న సందర్భంగా మరి ఈ మధ్య కాలంలోనే నిన్న మొన్నట్టుంటి మరి సంబంధిత విద్యుత్ అధికారులు, విద్యుత్ సంబంధిత విద్యుత్ మినిస్టర్లు అయితేనేమి ఒక సూచన చేశారు. మరి వాళ్ళేమి కమర్షియల్కి మాత్రమే మరి స్మార్ట్ మీటర్లు ఉంటాయి, మరి రైతులకైతే స్మార్ట్ మీటర్లు లేవని చెప్పి ఈరోజు వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి స్మార్ట్ మీటర్లను బిగిస్తే మరి చేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులంతా కూడా మరి వాళ్ళకు ఉపాధి కోల్పోతారు. వారి ఉపాధిని కల్పించే పద్ధతిలో మరి ఈ యొక్క విద్యుత్ శాఖ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈరోజు డి ఆఫీస్ ధర్నా కార్యక్రమంలో భాగంగా సిపిఐ గుత్తి సిపిఐ గుంతకల్ నియోజకవర్గం కార్యదర్శి అయినటువంటి మరి రమేష్ గారు మాట్లాడతారు.
ఈరోజు కార్మికులకు చూస్తున్నాం, ఒక పక్క అంది అందని జీతాలు, ఏమో ఉద్యోగాలు దొరకడం లేదని వాళ్ళు యాదో ప్రైవేట్ సంస్థల్లో కానీ కాంట్రాక్ట్ బేసిక్ సంస్థల్లో అయినా కానీ వర్క్ చేస్తుంటారు. వారికి ఈఎస్ఐ పిఎఫ్ కానీ కట్ చేయకోకోకుంటే వారి ఫ్యామిలీస్కి వాళ్ళు ఏమని భరోసా ఇస్తారు? మనకి ఏమైనా హెల్త్ బాగాలేకోకుండా ఉంటే హాస్పిటల్ పోవాలన్నా కానీ మీకు సకాలంలో కట్ చేయకోకుంటే, మీరు డబ్బులు వాళ్ళు వేయకోకుంటే వాళ్ళు కట్ చేయరు. ఆడ కట్ చేయకోకునేందుకు వీళ్ళకి చాలా ఇది అవుతుంది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గాని ఏం చేసినారు, స్మార్ట్ మీటర్లు వద్దు, ఈసారి స్మార్ట్ మీటర్లు పెడితే రాయితో కొడదామని మాతో కలిసి ధర్నా చేసిన వ్యక్తులు ఇప్పుడు అందరం ఎక్కినాక గమ్మని ఉన్నారనమాట. అంటే ఏమి, ప్రజల పక్షాన వీళ్ళు నిలబడరా? ప్రజల పక్షాన వీళ్ళు ఏమన్నా ఒక్కాంతం పుచ్చుకోరా? ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైనాయి? ఈరోజు కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకి ఇంకా పురోగతి కల్పిస్తూ మేము ఎక్కువ పెంచుతామని ఆ రోజు చెప్పినారు. మీటర్ రీడర్స్కి అయితే విజయవాడలో బెంజ్ సర్కిల్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అక్కడ కానీ మీటర్ రీడర్స్ అంతా వచ్చి వాళ్ళకంతా మాకు చాలి చాలని జీతాలు మాకు తక్కువ వస్తున్నాయని వాళ్ళంతా కూర్చోడి ఏఐటీసీ అనుబంధ సంస్థ అయినా వారితో అంతా చర్చించి వీరు అలా పెద్ద ఉద్యమం చేశారు. అప్పటికి కానీ లేదు. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే కట్ చేసి అలాగా చేస్తేనే సరిపోతుంది. లేదంటే మేము జిల్లా కార్య జిల్లా యంత్రాంగంతో మమేకమై వాళ్ళకి అండదండలుగా ఉండి వారు చేసిన ఎప్పటికైనా కానీ కార్యక్రమాల్లో ముందుండి మేము నడిపించడానికి సిద్ధమవుతాం. మీరు అలాగా ఆఫీసర్లు ముందుకు రాని పక్షంలో రేపొద్దున వీలు కానీ ధర్నాలు చేసి వాళ్ళకి ముందు ఉండి మేము వెన్నుదండలుగా ఉంటామని మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి అడుగుతాను. మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే. స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు. మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత. ఎయిట్ యూసీ, ఎయిట్ యూసీ.
మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మహేంద్ర గారు మహేంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రెండు మాటలు నీకు దీనికి సంబంధించినవి మాట్లాడు. వాయిస్.
అందరికీ మా యొక్క ధన్యవాదాలు ధన్యవాదాలు. ఈరోజు మనం దగ్గర దగ్గర ఇరవై రెండు ఏళ్ళుగా చేస్తున్నా కానీ ఈరోజు పట్టించుకున్న పాపాత్ములు లేకుండా అయిపోయిన పరిస్థితి. కాకపోతే ఈరోజు మనము స్మార్ట్ మీటర్లు వస్తున్నాయంటే మనం చాలా బాధాకరమే. ఇంత ఇంత వచ్చినా కానీ జనాల్లో కానీ కొన్ని మనము ప్రతి ప్రతి ఈ మన ఇంటింటికి పోతాం కాబట్టి ప్రతి ఇంటి వాళ్ళకి చెప్తే ఇంకా బాగుంటుందని నా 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 ఆలోచనలో నేను చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
రాష్ట్ర కార్యాచరణ కమిటీ రిజిస్టర్ నంబర్తో సహా ఈరోజు వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా మేము కూడా ఏఐటీసీ అనుబంధ సంస్థగా మరి ఈ యొక్క కార్మికులకు అండదండగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ యొక్క పిఎఫ్, ఈఎస్ఎఫ్ రెండు కూడా వీళ్ళకి అమలు చేసి న్యాయమైన పద్ధతిలో వీళ్ళకి చెల్లించాలని చెప్పి మరి పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా ఈరోజు గుత్తి డిఈ ఆఫీసు ముందర పెద్ద ఎత్తున మరి సిపిఐ అనుబంధ సంస్థ అయినటువంటి ఏఐటీసీ మరి అదేవిధంగా కార్మిక సమస్యల్ని వెంటనే తీర్చాలని, మరి ఈ మధ్య కాలంలో ప్రైవేటీకరణ మరి ఈ యొక్క ఆదాని అంబానీ యొక్క ఆదేశాల మేరకు మరి స్మార్ట్ మీటర్లు దీనిపైన పెద్ద ఎత్తున దేశమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న సందర్భంగా మరి ఈ మధ్య కాలంలోనే నిన్న మొన్నట్టుంటి మరి సంబంధిత విద్యుత్ అధికారులు, విద్యుత్ సంబంధిత విద్యుత్ మినిస్టర్లు అయితేనేమి ఒక సూచన చేశారు. మరి వాళ్ళేమి కమర్షియల్కి మాత్రమే మరి స్మార్ట్ మీటర్లు ఉంటాయి, మరి రైతులకైతే స్మార్ట్ మీటర్లు లేవని చెప్పి ఈరోజు వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి స్మార్ట్ మీటర్లను బిగిస్తే మరి చేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులంతా కూడా మరి వాళ్ళకు ఉపాధి కోల్పోతారు. వారి ఉపాధిని కల్పించే పద్ధతిలో మరి ఈ యొక్క విద్యుత్ శాఖ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈరోజు డి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమంలో భాగంగా సిపిఐ గుత్తి సిపిఐ గుంతకల్ నియోజకవర్గం కార్యదర్శి అయినటువంటి మరి రమేష్ గారు మాట్లాడతారు.
ఈరోజు కార్మికులకు చూస్తున్నాం, ఒక పక్క అంది అందిన జీతాలు, ఏమో ఉద్యోగాలు దొరకడం లేదని వాళ్ళు యాదో ప్రైవేట్ సంస్థల్లో కానీ కాంట్రాక్ట్ బేసిక్ సంస్థల్లో అయినా కానీ వర్క్ చేస్తుంటారు. వారికి ఈఎస్ఐ పిఎఫ్ కానీ కట్ చేయకోకోకుంటే వారి ఫ్యామిలీస్కి వాళ్ళు ఏమని భరోసా ఇస్తారు? మనకి ఏమైనా హెల్త్ బాగాలేకోకుండా ఉంటే హాస్పిటల్ పోవాలన్నా కానీ మీకు సకాలంలో కట్ చేయకోకుంటే, మీరు డబ్బులు వాళ్ళు వేయకోకుంటే వాళ్ళు కట్ చేయరు. ఆడ కట్ చేయకోకునేందుకు వీళ్ళకి చాలా ఇది అవుతుంది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు కానీ ఏం చేసినారు, స్మార్ట్ మీటర్లు వద్దు, ఈసారి స్మార్ట్ మీటర్లు పెడితే రాయితో కొడదామని మాతో కలిసి ధర్నా చేసిన వ్యక్తులు ఇప్పుడు అందరం ఎక్కినాక గమ్మని ఉన్నారనమాట. అంటే ఏమి, ప్రజల పక్షాన వీళ్ళు నిలబడరా? ప్రజల పక్షాన వీళ్ళు ఏమన్నా ఒక్కాంతం పుచ్చుకోరా? ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైనాయి? ఈరోజు కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకి ఇంకా పురోగతి కల్పిస్తూ మేము ఎక్కువ పెంచుతామని ఆ రోజు చెప్పినారు. మీటర్ రీడర్స్కి అయితే విజయవాడలో బెంజ్ సర్కిల్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అక్కడ కానీ మీటర్ రీడర్స్ అంతా వచ్చి వాళ్ళకంతా మాకు ఈ చాలి చాలని జీతాలు మాకు తక్కువ వస్తున్నాయని వాళ్ళంతా కూర్చోడి ఏఐటీసీ అనుబంధ సంస్థ అయినా వారితో అంతా చర్చించి వీరు అలా పెద్ద ఉద్యమం చేశారు. అప్పటికి కానీ లేదు. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే కట్ చేసి అలాగా చేస్తేనే సరిపోతుంది. లేదంటే మేము జిల్లా కార్య జిల్లా యంత్రాంగంతో మమేకమై వాళ్ళకి అండదండలుగా ఉండి వారు చేసిన ఎప్పటికైనా కానీ కార్యక్రమాల్లో ముందుండి మేము నడిపించడానికి సిద్ధమవుతాం. మీరు అలాగా ఆఫీసర్లు ముందుకు రాని పక్షంలో రేపొద్దున వీలు కానీ ధర్నాలు చేసి వాళ్ళకి ముందు ఉండి మేము వెన్నుదండలుగా ఉంటామని మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి అడుగుతాను. మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే. స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు. మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత, మీటర్ రీడర్స్ ఐక్యత. ఎయిట్ యూసీ, ఎయిట్ యూసీ.
మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మహేంద్ర గారు మహేంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రెండు మాటలు నీకు దీనికి సంబంధించినవి మాట్లాడు.
కాంట్రాక్ట్ కార్మికులకు, మన పెద్దలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు ధన్యవాదాలు.
వాయిస్
ఈరోజు మనం దగ్గర దగ్గర ఇరవై రెండు ఏళ్ళుగా చేస్తున్నా కానీ ఈరోజు పట్టించుకున్న పాపాత్ములు లేకుండా అయిపోయిన పరిస్థితి. కాకపోతే ఈరోజు మనము స్మార్ట్ మీటర్లు వస్తున్నాయంటే మనం చాలా బాధాకరమే. ఇంత ఇంత వచ్చినా కానీ జనాల్లో కానీ కొన్ని మనము ప్రతి ప్రతి మన ఇంటింటికి పోతాం కాబట్టి ప్రతి ఇంటి వాళ్ళకి చెప్తే ఇంకా బాగుంటుందని నా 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 ఆలోచనలో నేను చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ పెద్దలందరికీ నా
పంపిస్తాము. మీకు న్యాయపరంగా రావాల్సిందన్నీ చేసి పెట్టడానికి మేము రెడీగా ఉన్నానన్నా, ఓకేనా?
ఫోటో పట్టినాను బాగా.
రంగస్వామి కదా పేరు? ఈ రంగస్వామి, ఇంకొక రంగస్వామి ఏడి ఉన్నాడు పక్కన, నీకు తెలుసా? రైట్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.